ఈరోజు తెల్లవారుజామున మరణించిన పత్రికాధిపతి రామోజీ గ్రూప్ చైర్మన్ రామోజీరావుకు తెలుగు రాష్ట్రాల ప్రముఖులు నివాళులర్పిస్తున్నారు. ఆయన పార్థివ దేహాన్ని రామోజీ ఫిల్మ్ సిటీలో ఉంచారు. ఆయనకు నివాళులర్పించడానికి ఫిల్మ్ సిటీకి అందరూ చేరుకుంటున్నారు. రామోజీ గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు కన్నుమూశారు. అనారోగ్యంతో చికిత్స పొందుతూ ఆయన ఈ ఉదయం 4:50 తుది శ్వాస విడిచారు. రామోజీ ఫిల్మ్ సిటీలోని నివాసానికి పార్థివ దేహాన్ని తీసుకువెళ్లారు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు రామోజీరావు. 2 రోజులుగా చికిత్స పొందుతూ ఈ తెల్లవారుజామున కన్నుమూశారు. ప్రెసిడెంట్ కూడా పోస్ట్ చేశారు. రామోజీరావు మృతి పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ తన సానుభూతిని కుటుంబ సభ్యులకు తెలియజేశారు. ప్రెసిడెంట్ ముర్ము చేసిన పోస్ట్ ని మనం చూస్తూ ఉన్నాం. రామోజీరావు మృతికి రాష్ట్రపతి ముర్ము సంతాపం వ్యక్తం చేశారు. మీడియా అలాగే వినోద రంగం ఓ టైటాన్ కోల్పోయింది అన్నారు. మీడియా సినీ పరిశ్రమకు రామోజీరావు చేసిన సేవలు చిరస్మరణీయమంటూ పోస్ట్ పెట్టారు. రామోజీరావు కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు రాష్ట్రపతి ముర్ము. రామోజీ మరణంతో మీడియా వినోద రంగం ఓ టైటాన్ను కోల్పోయింది అన్నారు. ఈనాడు వార్తాపత్రిక, ETV news network, Ramoji film city సహా అనేక సంస్థలను స్థాపించి ఎంతో మందికి మార్గదర్శకులుగా నిలిచిన సృజనాత్మకత వ్యాపారవేత్త ఆయన తన దూరదృష్టితో ఎన్నో విజయాలు సాధించి సమాజంలో చెరగని ముద్ర వేశారు అన్నారు. ముర్ము పద్మ విభూషణ్ సత్కారం కూడా అందుకున్నారు. మీడియా సినీ పరిశ్రమలకు ఆయన అందించిన సేవలు మర్చిపోలేనివి అంటూ ప్రెసిడెంట్ చేసిన పోస్ట్ ని మనం చూస్తూ ఉన్నాం. ఆయన కుటుంబ సభ్యులు అలాగే శ్రేయోభిలాషులకు నా ప్రగాఢ సానుభూతి అంటూ ప్రెసిడెంట్ ముర్ము చేసిన పోస్ట్ ని మనం చూసాం. ప్రముఖులందరూ కూడా రామోజీ ఫిల్మ్ సిటీకి తరలి వెళ్తూ ఉన్నారు. రామోజీరావుకు కడసారి నివాళులర్పించి ఆయనతో ఉన్న బంధాన్ని గుర్తు చేసుకుంటున్నారు. సినీ ప్రముఖులందరూ కూడా రామోజీ ఫిల్మ్ సిటీకి క్యూ కట్టారు. అదేవిధంగా రాజకీయ ప్రముఖులు కూడా పెద్ద ఎత్తున పార్టీలకు అతీతంగా రామోజీరావుకు కడసారి నివాళులర్పించేందుకు తరలి వెళ్తూ ఉన్నారు. ఇక నటీనటులు పెద్ద ఎత్తున రామోజీ ఫిల్మ్ సిటీకి చేరుకుంటూ ఉన్నారు. ఇప్పుడే చంద్రబోస్ సతీమణితో సహా అక్కడికి వెళ్లిన దృశ్యాల్ని మనం చూడొచ్చు. సో రామోజీరావుతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్కరూ అక్కడికి వెళ్లి చివరిసారిగా ఆయనకు నివాళులర్పించి తిరిగి వెళుతున్నారు. ప్రస్తుతం మనం ఫిల్మ్ సిటీ నుండి దృశ్యాల్ని చూస్తూ ఉన్నాం. చంద్రబోస్ అలాగే చంద్రబోస్ సతీమణి సుచరిత ఇద్దరూ కలిసి అక్కడ రామోజీరావుకు నివాళులర్పిస్తున్న దృశ్యాల్ని మనం చూడొచ్చు. ఉదయం నుండి కూడా ప్రతి ఒక్కరూ రామోజీ ఫిల్మ్ సిటీకి తరలి వెళ్తున్నారు.